ఇక జనగామ జిల్లాలోని స్టేషన్ ఘనపూర్లో మాజీ ఎమ్మెల్యే కడియం శ్రీహరికి వ్యతిరేకంగా వినూత్న నిరసన జరిగింది. ఇటీవలే కాంగ్రెస్ పార్టీలో చేరిన కడియం శ్రీహరి తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ నాయకులు పోస్టు కార్డు ఉద్యమాన్ని చేపట్టారు. ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ తరపున ప్రచారం చేసి ఆ పార్టీ గుర్తుపై గెలిచినటువంటి కడియం శ్రీహరి ఇప్పుడు పార్టీ మారడంపైన నిరసనకారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులను ఇబ్బంది పెడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీలో చేరడం సరికాదని అభిప్రాయపడ్డారు. ఈ నేపథ్యంలో తమ ఓటుతో గెలిచినటువంటి శ్రీహరి వెంటనే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని కోరుతూ ఉత్తరాలు రాసి పోస్టు డబ్బాలు వేశారు. ఈ ఉత్తరాల ఉద్యమం ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది.
ఈరోజు మరి స్టేషన్ ఘనపూర్లో పార్టీ ఫిరాయించి గౌరవ కడియం శ్రీహరి గారు బీఆర్ఎస్ కష్టంతో, బీఆర్ఎస్ నాయకుల కష్టార్జితంతో గెలిచి మరి 6 నెలల్లో పార్టీ మారి ఈ మా యొక్క బీఆర్ఎస్ కార్యకర్తల మీదనే కఠినంగా వ్యవహరిస్తున్నాడు. అధిక కేసులు పెట్టడం కానీ తర్వాత ఎట్లాంటి అభివృద్ధికి నోచుకోలేకపోతుంది ఈ యొక్క నియోజకవర్గం. ముఖ్యంగా కడియం శ్రీహరి మరి రాజీనామా చేయాలని ఏదైతే పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలు అయితే ఎవరైతే ఉన్నారో పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలో 8 మంది మరి స్పీకర్ గారికి ఆన్సర్ ఇవ్వడం జరిగింది. మరి ఇద్దరు మాత్రం ఇవ్వలేదు. మరి కడియం శ్రీహరి మాత్రము ఇంతవరకు ఎలాంటి రెస్పాన్స్ కాలేదు. మరి నియోజకవర్గంలో గత 2 వారాల నుంచి కూడా తిరగట్లేదు. ఎమ్మటే మేము నియోజకవర్గం నుంచి అన్ని గ్రామాల నుంచి ఉవ్వెత్తున ఈ యొక్క కార్డు ద్వారా, పోస్ట్ కార్డు ద్వారా రాజీనామా చేయాలని చెప్పి కడియం శ్రీహరి ఇంటికి మేము పోస్ట్ ఆఫీస్ ద్వారా ఈ యొక్క పోస్ట్ కార్డు ద్వారా అన్ని గ్రామాల నుంచి వెళ్ళి మేము ఈ యొక్క నిరసనను వ్యక్తం తెలియజేస్తాం.